దవిలి మృగతృష్ణలో నీరు త్రావవచ్చునన్నది నిజంబేమో చెలి. తివిరి ఇసుమున తైలము తీయవచ్చునన్నది కూడా నిజంబునేమో చెలి. వృద్ధాప్యమందు మోడు చిగురులెడుతుంటే, సారంబుతో పచ్చ పచ్చ ఆకులు వేస్తుంటే, పొగ ఎగిరిపోవునట్టున్న దినాలు వెనక్కి మళ్ళీ వస్తుంటే, ఎండ దెబ్బకు వాడిన ఎండుగడ్డి పచ్చబడుతుంటే, పొయ్యిలోనిది కాలిపోతున్న ఎముకలు బలవంతమవుతుంటే, పక్షిరాజు యవ్వనంబు వోలి యవ్వన శోభ కొత్త రూపు సంతరించుకుంటుంటే, సాగిపోయిన నీడను పోయిన దినాలు వెన్నెల దినాలు అవుతుంటే, గడ్డివోలె వాడిన జీవనం పచ్చి.